గంజాయి స్మగ్లర్లకు షాకిచ్చిన పోలీసులు ఇరవై ఐదు లక్షల విలువైన గంజాయి స్వాధీనం. అల్లూరి జిల్లాలో జీపులో అక్రమంగా తరలిస్తున్న ఐదు వందల రెండు కేజీల గంజాయిని పెదబయలు పోలీసులు స్వాధీనపరుచుకుని ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అల్లూరి మన్యంలో గంజాయి అక్రమ రవాణాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్న అక్రమార్కులు ఏదో మార్గంలో గంజాయి గుట్టుగా తరలించే చర్యలు చేపడుతున్నారు. పోలీసుల కళ్ళు కప్పి అక్రమ రవాణా చేద్దామనుకున్నా చివరకు పోలీసులకు చిక్కి కటకటాల పాలవుతున్నారు. అల్లూరి జిల్లా పెదబయలు ఎస్ఐ కొల్లి రమణకు గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారని ముందస్తు సమాచారం రావటంతో సిబ్బందితో కలిసి సీకరి పంచాయతీ బొడ్డాపుట్టు గ్రామ సమీప ప్రధాన రహదారిలో వాహన తనిఖీలు చేపట్టారు. అదే సమయంలో అటుగా వస్తున్న జీపును తనిఖీ చేసిన పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. సుజనాకోట నుండి కిమిడిపల్లి మీదుగా జి మాడుగుల వైపుగా వస్తున్న A P thirty V three two five one number గల జీపులో తరలిస్తున్న సుమారు ఐదు వందల రెండు కేజీల గంజాయిని గుర్తించి వాహనంతో పాటు గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోనికి తీసుకున్న పోలీసులు నిందితుల వద్ద నుండి రెండు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకున్నారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు ఇరవై ఐదు లక్షలు ఉంటుందన్నారు. నిందితులపై ఎన్డీపీఎస్ కేసు నమోదు చేసి విశాఖ సెంట్రల్ జైలుకు రిమాండ్కు తరలించినట్లు ఎస్ఐ కొల్లి రమణ తెలిపారు.
గట్టి చెప్పు.
ప్రసాద్.
ఇంటి పేరు?
వనుగు సార్.
వనుగు ప్రసాద్. నాన్న పేరు?
రాజారావు సార్.
నీ పేరు ఏం పేరు?
Bisai Chiranjeevi sir.
Prasad, నీదే ఊరు?
Congress.
నీదే నీదే ఏం పేరమ్మా?
Bisai Chiranjeevi sir.
ఇంటి పేరు?
Bisai sir.
నాన్న పేరు?
Rambabu sir.
ఏ ఊరు?
Lakepudi sir.
ఏ పంచాయతీ వస్తుంది?
Sujanpudi sir.
మండలం?
Munchampudi sir.
మీదేం పేరమ్మా?
Palliboina Ramanababu sir.
ఏ ఊరు?
ఎంబీడ్ సింగ్ సార్.
ఏ ఏ మండలం?
జీ మడుగుల మండలం.
ప్రసాద్, ఇందులో ఏముంది?
Sir గంజాయి.
బ్యాగులో ఏముంది?
గంజాయి.
ఏ చిరు ఏముంది బ్యాగుల్లో?
సార్ గంజాయి సార్.
మరి గంజాయి రవాణా చేయడం నేరం తెలుసా?
అవును సార్.
తెలుసా?
తెలుసు.
గతంలో కేసులు ఉన్నాయా నీ మీద రమణ?
లేదు సార్.
లేదు సార్, నా మీద కూడా.
ఓకే. ఎక్కడ కొన్నారు?
ఒడిశా సార్.
వెయిట్ అయ్యండి వెంకట్. మీరు గారు bag number one twenty five K Gs. అది క్యాష్ నోట్ చేయండి. Cash bag number two twenty five K Gs.
పడుకోండి.
VR గారు ట్వంటీ ఫైవ్ కేజీస్. క్యాష్ note చేయండి. టోటల్ ట్వంటీ బ్యాగ్స్. విఆర్ గారు total twenty bags, eighteen bags twenty five ఉన్నాయి, two bags twenty six, total five not two K Gs. రెండు మొబైల్ ఫోన్స్ ఇచ్చేసాం. మొబైల్ ఫోన్స్ రెండు, ఒక జీపు, ఒక A P thirty V five two three three two five one jeep. Owner Prasad. Prasad నీదేనా?
అవును సార్.
ఒక jeep, two mobiles, five not two K G ganja seize seize చేసాం. సరిపోతుంది.